మా యొక్క D6 న్యూస్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా మేము అందించే లైవ్ బ్రేకింగ్ నిరంతర వార్తలు మీరు చూడవచ్చు.
జగిత్యాల జిల్లా మెట్పల్లి మండలంలోని కోనరావుపేట గ్రామ శివారులో కథలాపూర్ మండల కేంద్రానికి చెందిన ముస్కర కిషోర్, పెద్దబోయిన శ్రీనివాస్ పేకాట కేంద్రం నడుపుతున్నాడన్న సమాచారంతో శుక్రవారం తెల్లవారుజామున పేకాట స్థావరంపై సిఐ నిరంజన్ రెడ్డి, మెట్పల్లి ఎస్ఐ కిరణ్ కుమార్ సిబ్బందితో రెండు బృందాలుగా ఏర్పడి పేకాట ఆడుతున్న ప్రదేశాన్ని చుట్టుముట్టి పేకాట ఆడుతున్న 13 మంది వ్యక్తులను పట్టుకున్నట్లు సిఐ నిరంజన్ రెడ్డి తెలిపారు. పేకాట ఆడుతున్న స్థలములో అక్కడ ఉన్న వారిని అదుపులోకి తీసుకొని 65,500 రూపాయలు, 9 బైకులు, 11 మొబైల్ ఫోన్లను స్వాధీనపరుచుకొని అదుపులో తీసుకున్న వ్యక్తులను మెట్పల్లి పోలీస్ స్టేషన్కు తరలించి వారిపై కేసు నమోదు చేసి వారి వద్ద నుండి స్వాధీనపరుచుకున్న డబ్బులను, బైకులను, మొబైల్ ఫోన్లను కోర్టులో డిపాజిట్ చేసి వారిపై చర్యల నిమిత్తం కోర్టులో హాజరుపరుస్తామని సిఐ తెలిపారు. పట్టుబడిన వ్యక్తులు కోరుట్ల పట్టణానికి చెందిన తొడేటి చంద్రశేఖర్, పెద్దబోయిన శ్రీనివాస్, ఎండి రఫీద్దీన్, మోహన్రావుపేట గ్రామానికి చెందిన కల్లెడ లక్ష్మీనరసయ్య, కథలాపూర్కు చెందిన ముస్కర సంతోష్, సిరికొండ గ్రామం కందిరి నరేష్ రెడ్డి, దూలూరు గ్రామ గోపిడి కృష్ణారెడ్డి, సంగం గ్రామానికి చెందిన ఆర్య తిరుపతి, లొత్తునూరు మారా వెంకటరెడ్డి, జగిత్యాలకు చెందిన కనుమల్ల లింగమూర్తి, రాయికల్ గ్రామాలకు చెందిన సుగుణాకర్ రావు, చంద్రశేఖర్ రెడ్డిగా గుర్తించారు. మెట్పల్లి సర్కిల్ పరిధిలో ఎక్కడైనా పేకాట ఆడిన వారిపై చట్టరీత్యా చర్యలు తీసుకుంటామని మెట్పల్లి సర్కిల్ ఇన్స్పెక్టర్ నిరంజన్ రెడ్డి హెచ్చరించారు.
మీరు కూర్చోండి, కూర్చోండి. నేను నిలబడతాను, కూర్చోండి.
మీరు కూడా కూర్చోండి సార్, అట్లే లేదు, మీరు
ఇట్రా. ఇది తీసుకో, డబ్బులు లెక్క పెట్టు.
లెక్క పెట్టాయి.
లెక్క పెట్టు. వీడియోది.
సార్. అటు నుంచి.
ఏం పేరు నీ పేరు?
శ్రీనివాస్.
ఆగా, ఆ?
శ్రీనివాస్.
ఎంత ఉన్నాయి నీ?
4.5.
ఆడ కట్టు. ఇవి తీసుకో. నీ పేరేంటి?
సుగుణాకర్.
సుగుణాకర్ రావు. ఎన్ని ఎన్ని ఉన్నాయి లెక్క పెట్టు.
1800.
1800 అడ పెట్టు. అవి తీసుకో. ఆయన మన లొకేషన్ పెట్టండి. పెట్టామా?
అన్న, విజయ్ ఫోన్ చేయి.
పెట్టు, లొకేషన్ పెట్టు.
విజయ్ చెప్పండి సార్.
విజయ్ ఫోన్ చేస్తాడు ఇటు.
నేను గీనంగా.
లేదు, ఆల్రెడీ మనము సార్ వెహికల్ వచ్చింది తెలుసా బండి.
ఈడి దాకా వస్తుంది. ఏం చేద్దాం ఇక, తప్పదుగా. ఎన్ని అన్నాయి?
2600.
ఓకే, అడగట్టు.
25, 26, 26, 40.
26, 2660.
దానా.
రైట్. గివి లెక్క అటు. అవి లెక్క. నీ పేరేంటి?
కృష్ణారెడ్డి.
ఆ?
కృష్ణారెడ్డి.
కృష్ణారెడ్డి. ఏంటి ఈ నక్సలైట్లు లేరు కాబట్టి మీ పని.
1400 వాళ్ళు ఉంటే గిదేదైనా వస్తుండే సార్.
ఆ?
3500.
ఆ. మొత్తం టోటల్ లెక్క ఇటు.
1400, 1400 ఉన్నాయి.
1400.
దా.
ఇవన్నీ ఒక్కదానిలో లెక్క ఇటు. అవి అది. మొత్తం కౌంట్ చేయి.
సార్.
పెట్టినా లొకేషన్ పెట్టినా?
సార్, మస్తు లోపలికి సార్, 4 కిలోమీటర్ లోపల నుంచి ఆ గెస్ట్ హౌస్ కాడ నుంచి ఇక స్ట్రైట్గా రావాలి సార్ కిందికి, ఒక 2 కిలోమీటర్స్ ఉంటుంది.
తీసుకురా.
రానా?
రాదు సార్, మామిడి తోటలోకి వెళ్ళి రాదు కానీ ఇట్లా వస్తుంది.
ఏ అత్త ఈడ దాకా వత్తది.
ఇక ఒకసారి సత్య సార్ చెప్తారు సార్.
అన్న భూమన్న పోయి.
మామిడి తోట దాటిన తర్వాత వస్తుంది సార్. మామిడి తోట దాటితే ఇక మనకు వే ఉన్నది సార్. దారి ఇక్కడ దాకా ఉన్నది సార్.
7800 ఉన్నాయి సార్.
ఆ తోటలోకి వెళ్ళి కారు ఈడ దాకా వస్తుంది సార్. ఈడ దాకా వస్తుంది. ఆ తోటలోకి వెళ్ళి వస్తుంది సార్. తోట ఆడనే మన గెస్ట్ హౌస్ దగ్గర పెట్టినాం సార్. అయ్యో, గెస్ట్ హౌస్ ఉంటుంది సార్. ఆ లోపల గెస్ట్ హౌస్ ఉంటుంది సార్. మీరు మొత్తం లెఫ్ట్కు రండి ఇక.
పడ్డా సార్, రికార్డ్ అయింది.
సార్, ఆ తోటలోకి వెళ్ళి లెఫ్ట్కి రండి మొత్తం. ఆ లొకేషన్ పెడతాం సార్, ఇప్పుడే పెడతాం.
ఓకే, విజయనాథ్.
ఎన్ని అయినాయి? ఎన్ని ఉన్నాయి? ఒక్క నిమిషం.
7900.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12,
1, 2, 3, 1400.
1, 2, 3, 4, 5 అంటే 13. 13 చిల్లర కదా. ఓకే, నువ్వు లేవు ఒకసారి.
లేదు సార్.
కొట్టు. ఇదేంటి?
నిన్న చేసిన సార్.
ఇదేంటి? ఇది అంబర్ ప్యాకెట్ అది నీవే తీసుకో, నాకెందుకు కానీ.
నేను అబద్ధం ఆడుతున్నా సార్. ఇది
రైట్, కూర్చో
నేను వెనుకటికి గట్ల కాదు, ఇదేంటి?
కూర్చో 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 కూర్చో. నీది కూర్చో, నువ్వు కూర్చో. ఇప్పుడు ఆడిచ్చేది ఎవరే? ఇది మీది
స్విచ్ ఆఫ్ చేయమంటారు సార్ మాకు.
విజయ్.
అవసరం లేదు, ఉండండి.
విజయనా.
ఇది అది డబ్బులు అవన్నీ. విజయ్ లేడా? రాలే.
వస్తున్నా వస్తున్నా.
సార్, కొంచెం గిన్నె వస్తా సార్, షుగర్ ఉంది నాకు.
పోయి పోయి తీ, మొత్తం తీ. ఏమేమి ఉన్నది? అవి డబ్బులు తీ. అది అన్నది ఇంకా ఇవేనా?
కాల్ సార్.
ఏ నీకు చెప్తే అర్థం కాదనే.
సార్, అది చూస్తాను సార్.
ఇలా పక్క పంట పెట్టుకొని నువ్వు ఆ డ్రామాలు ఆడితే ఎట్లనే?
లేదు సార్, నేను తీయమనలే లేదు సార్, తీయమనలే కదా.
ఆ?
అన్నీ తిను బండారంలు, మందు.
కూర్చో, నువ్వు కూర్చో, నువ్వు కూర్చో.
కూర్చో.
కూర్చో. ఉన్నాయి ఇంకా?
ఏం
ఉం?
అదే.
నో ప్రాబ్లం సార్, లేవు. చూసుకోరు ఏ అట్లా అవదా పని.
కూర్చో, కూర్చో, కూర్చో.
సార్, నేను ఆడలేదు సార్.
నువ్వు ఆడపోతే ఆడపోతే కూర్చో, నువ్వు కూర్చో.
ఏంటిది ఇది? జేబులో ఏంటిది?
ఆడ ఇస్తున్నా సార్ అది.
సార్, బైక్ ఏమంటారా?
ఎవరి ఫోను?
నాదే సార్, మాట్లాడే.
సార్ నమస్కారం సార్.
విజయనా.
Sir sir.